ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన వారులారా, నా యొద్దకు రమ్మని ఈ ఉదయకాల సమయంలో ప్రభు పిలుస్తూ ఉన్నారు. ఏ భారము చేత బ్రతుకుతున్నావో, ఏ భారము చేత నువ్వు కుమిలిపోతూ ఉన్నావో, ఏ సమస్య చేత నీ కుటుంబం విచ్ఛిన్నమవుతుందో నీకు తెలుసు. ఏ యొక్క సమస్యలు నిన్ను వెంటాడుతున్నాయో, నీ కుటుంబాన్ని వెంటాడుతున్నాయో అన్నీ కూడా నీకు తెలుసు. మానవాళి యొక్క పాపాల నిమిత్తము 2025 సంవత్సరాల క్రితము యేసు ప్రభువారు ప్రతి మానవాళి యొక్క పాపాల నిమిత్తము ఆయన సిలువలో బలియాగమైపోయారు. ఎప్పుడైతే అప్పటి వరకు కూడా పాపం చేసిన ప్రతి మానవుడు యెరూషలేము దేవాలయానికి వెళ్ళి యెరూషలేము దేవాలయంలో బలి అర్పించి, అంటే మేకనే కానీ, గొర్రెనే కానీ, కోడె లేక పావురమునే కానీ, రక్తము చేతే కానీ, మరి దేని చేత పాపాన్ని విముక్తి లేదని లేఖనాల్లో ప్రభువారు దేవుడైన యెహోవా తెలియజేసినట్లు ప్రతి ఒక్కరూ కూడా రక్తాన్ని సింహించి ఆ రక్తము ద్వారా ఆ యొక్క పాపం చేసిన ప్రతి మనిషికి ముక్తి కలుగుతూ వస్తున్న దినాలవి. ఈ యొక్క పాప భారము చేత సామాన్యమైన మానవుడు యెరూషలేము దేవాలయానికి వెళ్ళి ఆయన చేసిన అపరాధాల నిమిత్తము, ఆయన చేసిన పాపాల నిమిత్తము ఆయన బలి అర్పించి తిరిగి వస్తూ ఉండగా మరలా పాపం చేసి, మరలా పాపం చేసి, మరలా పాపం చేసి దేవుడు అనుగ్రహిస్తున్న మహిమను పొందుకోలేక, దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందుకోలేక పాప భారం అధికమైపోయిన దినాల్లో యేసు ప్రభువారిని, తన అద్వితీయమైన కుమారుని ఈ భూలోకాన్ని పంపించి ప్రతి మానవాళి యొక్క పాపాల నిమిత్తము 2025 సంవత్సరాల క్రితము సిలువలో తన రక్తాన్ని ధారలుగా కార్చారు యేసయ్య. ఆయన ఎప్పుడైతే రక్తాన్ని చిందించారో, ఆయన రక్తం ఎప్పుడైతే ఆ యొక్క పాప విముక్తి కోసం సిలువలో ఆయన చనిపోయి ఉన్నారో, అప్పుడు ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడికి విముక్తి కలిగింది. యేసు ప్రభువారు కొందరికే కాదు, అందరికీ ప్రభువు. ఆయన ఎప్పుడైతే రక్తాన్ని ఆయన కార్చారో ఆ దినం నుంచి ఈ యొక్క పాప బలి ఆగిపోయింది. ఆయన అందరికీ ప్రభువు, ఆయన అందరికీ ప్రభువు.
యేసు రాజుకే! యేసు రాజుకే! యేసు రాజుకే! నీ పాపాలు పోవాలంటే, నీ వ్యాధులు పోవాలంటే, నీ కుటుంబంలో సమాధానం కావాలంటే, నీకు పరలోక రాజ్యం కావాలంటే, భార్యాభర్తల మధ్య సమాధానం కావాలంటే, అన్నదమ్ముల మధ్య సమాధానం కావాలంటే, అక్కాచెల్లెల మధ్య సమాధానం కావాలంటే, కుటుంబంలో నెమ్మది కావాలంటే, యేసు రాజుకే! యేసు రాజుకే! యేసు రాజుకే! యేసు రాజుకే!
అడిగిన వారికి తట్టిన వారికి తొడిగేవాడు, కట్టిన వారికి తలుపులు తెరిచే.
యేసు రాజుకే! యేసు రాజుకే! పాపాలు పోవాలంటే, మీ పరలోక రాజ్యం పోవాలంటే, యేసుని నమ్మాలి. మీ పాపాలు పోవాలంటే యేసు రాజుకే! యేసు రాజుకే! జై యేసు! జై క్రీస్తు! యేసు రాజుకే!
జై!
యేసు రాజుకే!
జై! వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు. రక్షణలో సంరక్షకుడై.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో చాలా జాగ్రత్తగా ఆలోచన చేయండి. కొంచెం సౌండ్ పెట్టాను. ప్రభువారు నీ కోసం, నా కోసం, ఈ మానవాళి అందరి కోసం, ఈ భూలోకంలో ఉన్న ప్రతి మానవుని కోసం ఆయన సిలువలో తన రక్తాన్ని ధారలుగా కార్చారు. ఎప్పుడైతే ఆయన 39 కొరడా దెబ్బలు తిని, ముళ్ళ కిరీటం పెట్టబడి, యూదుల రాజు కదా, యూదుల రాజు కదా అని ఆయన గేలి చేశారు, అవమానపరిచారు, గుద్దులాడారు, బూతులాడారు. ఇవన్నీ కూడా భరించింది ఆయన నీ యొక్క రక్షణ కోసం, నా యొక్క రక్షణ కోసమని ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకో. సహోదరి, ఈ యొక్క యేసు అనే రెండు అక్షరాలు నీ జీవితాన్ని మార్చివేస్తాయి. యేసు అనే రెండు అక్షరాలు నీ యొక్క పరిస్థితులు మార్చివేస్తాయి. యేసు అనే రెండు అక్షరాలు ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్లుగా చేస్తాయి. నీ ఏ ఆర్థిక ఇబ్బందులతో ఉన్నావో, ఏ వ్యాధులు అనుభవిస్తున్నావో, ఏ బాధలు అనుభవిస్తున్నావో, నీ కుటుంబంలో నెమ్మది లేక బాధపడుతున్నావో, ఆయన అంటున్నారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని ఆయన తెలియజేస్తున్నారు. కాబట్టి ఆయన మార్గం వైపు, ఆయన జీవం వైపు, ఆ మార్గాన్ని ఎప్పుడైతే నువ్వు నడుస్తావో, ఆయన మార్గం వైపు ఎప్పుడైతే తేరి చూస్తావో, నిత్య జీవాన్ని నీకు దయచేస్తారు. అంతేకాదు, నీకే కాదు, నీ కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డకి ఆయన నిత్య రాజ్యాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ లోకంలో పడిపోయి నీ ఇష్టానుసారం, నీ ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతున్న దినాలు ఇవి. నీ ఇష్టం వచ్చినట్లు జీవిస్తూ ఉన్నావు, నీ ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతూ ఉన్నావు. కానీ ఒక దినం ఉంది, కానీ ఒక దినం ఉంది. ఆ రోజున తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ తల్లికి లేక, చెట్టుకొకరు పుట్టుకొకరై అంగలార్చే దినాలు రాకమునుపే నీ జీవితాన్ని మార్చుకో, నీ ప్రవర్తన మార్చుకో, నీ కృపను మార్చుకొని, నీ యొక్క కృప, ఆయన యొక్క కృప చేత నీ జీవితాన్ని మార్చుకొని దేవుని వైపు చూడు. ఆయన అంటున్నారు, ఆయన చెప్తూ ఉన్నారు, ఏ భారము నిన్ను వెంటాడుతుంది, నీ కుటుంబంలో ఏ సమస్య వెంటాడుతుంది, ఏ యొక్క ఇరుకులు నిన్ను వెంటాడుతున్నాయి, ఏ ఇబ్బందులు నిన్ను వెంటాడుతున్నాయో, వాటన్నిటికీ విముక్తి కావాలంటే ప్రయాసపడి
నా యొద్దకు రమ్మని ప్రభువారు పిలుస్తూ ఉన్నారు. ఆయన పిలుస్తూ ఉన్నారు. ఆయన దగ్గరకు వస్తే నీ పాపానికి విముక్తి ఉండి నిత్య రాజ్యాన్ని ఇస్తారు. పరలోక రాజ్యాన్ని నీకు కావాలంటే, పరలోక రాజ్యం నీ కుటుంబానికి కావాలంటే, పరలోక రాజ్యాన్ని నిత్య జీవితం, నిత్య జీవం నీ కుటుంబానికి కావాలంటే ఈ ఉదయకాల సమయంలో పిలుస్తూ ఉన్నారు ఆయన. ఈ ఉదయకాల సమయంలో పిలుస్తూ ఉన్నారు. ఏ బాధ నిన్ను బాధిస్తుందో దాని నుంచి విముక్తి కలగాలంటే ఆయనే నీకు మార్గము, సత్యము, జీవమై ఉన్నారు. యేసు రాజుకే! యేసు రాజుకే! యేసు రాజుకే! నీ పాపాలు పోవాలంటే, నీ వ్యాధులు పోవాలంటే, నీ కుటుంబంలో కావాలంటే యేసు రాజుకే, యేసు రాజుకే.
అదే అదే.
యేసయ్య.
పిల్లకు లేక పిల్ల తల్లి
జార తల్లి.
కంచాల పిల్లకు.
యేసురాజుకే, యేసురాజుకే, పాపాలు పోవాలంటే, కలగాలంటే యేసురాజుకే, యేసురాజుకే, యేసురాజుకే. ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, యేసు
నడచి నడచి.
నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఎన్ని బాధలున్నను, ఇబ్బందులైనను, ఎంత కష్టమొచ్చినా
చేస్తూ ఉన్నారు. ఈ ఉదయకాల సమయం ఆలోచించి సహోదరి సహోదరుడా, ఎన్ని సంవత్సరాలు బట్టి నీ జీవితము అడుగుపోయిన స్థానంలోకి వెళ్ళిపోయి నీ కుటుంబము ఎన్నో ఇబ్బందుల చేత, ఇక్కట్ల చేత, సమస్యల చేత కొట్టుమిట్టులాడుతున్న నిన్ను పిలుస్తూ ఉన్నారు ఈ ఉదయకాల సమయంలో ప్రభు. ఆయన అంటున్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని తెలియజేస్తున్నారు. ఆయన మార్గాన్ని నువ్వు నడిచినట్లయితే, ఆయన మార్గాన్ని వెంబడించినట్లయితే జీవాన్ని, నిత్య జీవాన్ని, చనిపోయిన తర్వాత మన యొక్క ఆత్మకు నిత్య జీవం కావాలి. ఈ భూలోకంలో ఇది అశాశ్వతమైన జీవితంలో మనం జీవిస్తున్నాం. ఇది అశాశ్వతమైన జీవితము. శాశ్వతమైన నిత్య జీవం నీకు కావాలంటే అది యేసు అనే రెండు అక్షరాలు మాత్రమే నిన్ను నిత్య జీవానికి నడిపిస్తాయి. ఏ భారము, ఏ యొక్క ఇరుకులు, ఏ ఇబ్బందులు, ఏ సమస్య చేత నువ్వు కుటుంబంలో విచ్ఛిన్నమైన పరిస్థితి, నెమ్మది లేని పరిస్థితి, అనారోగ్యాల పరిస్థితి, వ్యాధుల పరిస్థితి, కోర్టుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు నిన్ను వెంటాడుతూ ఉన్నాయో, వాటన్నిటికీ విడుదల కావాలంటే ఆయన అంటున్నారు, నేనే మార్గమయ్యా, నేనే సత్యము, నేనే జీవమని తెలియజేస్తున్నారు. అందుకనే ప్రభు నిన్ను పిలుస్తున్నారు. ఈ ఉదయకాల సమయంలో నిన్ను పిలుస్తున్నారు. ఏ భారము చేత నీ హృదయం కృంగిపోతుందో, ఏ భారము చేత నీ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు మొదలయ్యాయో, ఏ భారము చేత సమాధానం లేకుండా జీవిస్తున్నావో, వాటన్నిటికీ సమాధానం జరగాలంటే యేసు దగ్గర మాత్రమే. ఆయన పిలుస్తున్నారు. ఓ సహోదరి, ఓ సహోదరా, ఈ ఉదయకాల సమయంలో పిలుస్తున్నారు. నీ పాపాల నిమిత్తము, నా పాపాల నిమిత్తము ఒక్కసారిగా సిలువలో తన రక్తాన్ని ధారపోసిన మహానుభావుడైన ఆయన మన పాపాల నిమిత్తము రక్తాన్ని ధార కార్చాడు కాబట్టి, 2025 సంవత్సరాల క్రితం రక్తాన్ని ధార కార్చాడు కాబట్టి ఈరోజు లేకపోతే మనం చేసిన పాపానికి ఎప్పుడో ఎప్పుడో కలుసుకోవాల్సిన వారిని, కానీ ఆయన ఉచితమైన ప్రేమ, ఉచితమైన కృప చేత ఉంచాడంటే పాపాలు ఉంచారు. ఆయన పాపాలు ఒకే ఒక రక్షకుడైన యేసయ్య మాత్రమే. యేసయ్య మాత్రమే పాపాల నుంచి విముక్తి చేస్తారు. నీ కుటుంబంలో సమాధానం కలిగిస్తారు. నీ కుటుంబంలో సమాధానం సమాధానం అంటే